భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గుంటూరు జిల్లా సమితి సభ్యుల సమావేశం శనివారం జిల్లా కార్యవర్గ సభ్యులు అకటి అరుణ్ కుమార్ అధ్యక్షతన స్థానిక కొత్తపేటలోని మల్లైలింగం భవన్లో జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై పార్టీ కార్యకర్తలు పోరాటాలకు సిద్ధం కావాలని ముప్పాళ్ల పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ వర్ధంతి మార్చి 23 నుండి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 వరకు దేశవ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న రాజకీయ ప్రచారం గుంటూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వాడవాడలా మోడీ నిరంకుశ పాలన, ప్రైవేట్ కార్పొరేట్ అనుకూల రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ పేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం ఇచ్చి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని, లబ్ధిదారులకు టిడ్కో ఇళ్ల సాధనకై డిమాండ్ చేస్తూ జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన దీక్షలు చేయుటకు పార్టీ కార్యకర్తలందరూ కృషి చేయాలని కోరారు.
నుండి అంబేద్కర్ జయంతి దాకా మన జాతీయ సమితి దేశవ్యాప్తంగా మోడీ దుర్మార్గానికి వ్యతిరేకంగా ఓ పిలుపునిచ్చింది. దేశ స్థాయిలో ఎన్డీఏ కూటమైన, యూపీఏ కూటమైన ఆ కూటములు కూటములుగా అలాగే ఉండిపోతాయి అని మనము భ్రమ పెట్టుకోవాల్సిన పని లేదు. అందులో భారతదేశంలో ఉన్న రాజకీయాల్లో మోడీ దుర్మార్గాలకు వ్యతిరేకంగా, మోడీ చేస్తున్న కార్పొరేటీకరణకి వ్యతిరేకంగా, మోడీ చేస్తున్న రైతు వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా, మోడీ ఎన్నికల సందర్భంలో చెప్పే హామీలని అమలు జరపకుండా సామాన్యుల్ని భ్రమంలో ఉంచి కోటీశ్వరులకి ఊడిగం చేస్తున్న ఈ ప్రభుత్వ కిరాతక చర్యలకి వ్యతిరేకంగా అమరవీరుడు సర్దార్ భగత్ సింగ్ 23 సంవత్సరాల వయసులో అద్భుతమైనటువంటి త్యాగాలు చేసి దేశ చరిత్రలో ఒక యువ కిషోరంగా పేరు గడించిన ఆ త్యాగమూర్తికి మరణించినటువంటి రోజు, ఉరితీసిన రోజు నుండి మన రాజ్యాంగ నిర్మాత, భారతదేశ భవిష్యత్తుకి ఒక మార్గాన్ని రాజ్యాంగం రూపంలో నిర్దేశించినటువంటి భగత్ సింగ్, మన అంబేద్కర్ గారి జన్మదినోత్సవం ఈ పీరియడ్ మొత్తము కూడా 3 వారాలు విస్తృతంగా మనం రాజకీయ ప్రచారాన్ని చేపట్టాలి. ఈ రాజకీయ ప్రచారం ఆయా ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులను బట్టి జీపు మైక్ పెట్టుకొనైనా, సభల ద్వారా, సదస్సుల ద్వారా, జనవాడల ద్వారా మనం చేయాలి. ఇవాళ అమెరికాలో అధికారంలోకి వచ్చిన ట్రంప్ నిన్నే చూస్తుంటారు మీరు. ట్రంప్ అమెరికా ఫెడరల్ విద్యా వ్యవస్థని రద్దు చేశాడు, రాష్ట్రాలకు దాన్ని అప్పచెప్పేశాడు. వేలాది మంది ఉద్యోగులు ఉద్యోగాలు పోవటం వల్ల ఉంచి ఒక దేశం ఏదన్నా దేశం విద్యా వ్యవస్థని రద్దు చేసే ప్రధానమంత్రులు ఉంటారా అంటే అది ట్రంప్కే సాధ్యపడింది. ఆ ట్రంప్కి పూర్తి మిత్రుడు, అలాంటి మానసిక స్థితి ఉండి తెలివిగా మన దేశాన్ని నష్టపరుస్తున్నటువంటి ప్రధాని మనకు దాపురించాడు. ఒకే ఒక్క మాట చెప్తాను, దేశ ప్రధానమంత్రి ట్రంప్ నాకు మంచి మిత్రుడని ఇటీవల కూడా చెప్పాడు. అలాంటి మిత్రుడిగా భావించే ఈ మోడీ అమెరికాలో వీసాలు లేకుండా, చట్టబద్ధం లేకుండా ఉంటున్నటువంటి వాళ్ళని కాళ్ళకి చేతులకి బేడీలు వేసి విమానం ఎక్కిస్తే నో.